ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు కోసం ఇప్పటికే చాలా ఫ్రాంచైజీలు ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా గత సీజన్లో పేలవ ప్రదర్శన చేసి పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచిన సీఎస్కే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంపై దృష్టి సారించింది. ఇప్పటికే ఆ జట్టు కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, రుతురాజ్ గైక్వాడ్ సహా సీఎస్కే మేనేజ్మెంట్ సమావేశంపై ఈ విషయంపై చర్చించారు. అయితే ధోని వచ్చే సీజన్లో ఆడతాడా లేదా అన్న విషయంపై ఇంకా క్లారిటీ లేదు. అయితే మహి ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్న ఎదురవుతూ ఉంది. ఎప్పటికప్పుడు ధోని మాత్రం ఏదో ఆన్సర్ చెబుతూ దాటేస్తున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సీఎస్కే చివరి మ్యాచ్ ఆడినప్పుడు ధోని మాట్లాడుతూ దానికి ఇంకా టైం ఉందని, అప్పుడే డిసైడ్ అవుతాడని పేర్కొన్నాడు. తాజాగా మరోసారి ధోనికి అదే ప్రశ్న ఎదురైంది. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ధోనిని సీఎస్కే అభిమాని ఒకరు మీరు తప్పకుండా వచ్చే సీజన్లో సీఎస్కే తరపున ఆడాలని కోరాడు. దీనికి ధోని ఇచ్చిన రిప్లై నవ్వులు పూయిస్తోంది. మీరు చెబుతున్నారు సరే, నా మోకాలు నొప్పిగా ఉంది, దాన్ని ఎవరు భరిస్తారు అంటూ వ్యాఖ్యానించాడు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా నవ్వుకున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ఆడతానో లేదో ఇప్పుడే చెప్పలేనని, దానికి ఇంకా టైం ఉందని చెప్పాడు. ఈ ఏడాది డిసెంబర్ వరకు ఆలోచించి నిర్ణయం తీసుకుంటానంటూ వెల్లడించారు. ఇదిలా ఉంటే గత సీజన్లో సీఎస్కే పేలవ ప్రదర్శన చేసింది. పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలవడంతో వచ్చే సీజన్ కోసం జట్టును పూర్తిగా ప్రక్షాళన చేయాలని డిసైడ్ అయింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంలో కీలక ఆటగాళ్లను తీసుకోవాలని భావిస్తోంది. ఇక తనను రిలీజ్ చేయాలని సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ను కోరడంతో అతన్ని తీసుకునేందుకు సీఎస్కే ఆసక్తిగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ధోని వచ్చే సీజన్లో ఆడకున్నా చెన్నై జట్టుకు మెంటర్గా వ్యవహరిస్తాడని భావిస్తున్నారు.